B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి శ్రీమతి సునందరెడ్డి కుమార్తె నేహారెడ్డి స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సునందరెడ్డి కుమార్తె నేహారెడ్డి ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి శ్రీమతి సునందరెడ్డి మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్న నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి నెల్లూరుకు ప్రత్యేక మేనిఫెస్టో ఏర్పాటు చేసి అన్ని విధాల అభివృద్ధి చేయడానికి కృషి చేస్తారని, కావున 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని, కోవూరు శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించి నెల్లూరు అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జనార్దన్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థి వేడుపోత విజయసాయిరెడ్డి గారి సతీమణి, వాళ్ళ పాప, కుమార్తె ఎన్నికల ప్రచారం ద్వారా మా పార్లపల్లి గ్రామానికి విచ్చేసినారు. రేపు జరగబోయే 13వ తారీఖు ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకి మరియు అదేవిధంగా కోవూరు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందవలసిందిగా మా గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను.
ఇక్కడ పార్లపల్లి గ్రామంలో జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రచారం చేస్తున్నాము. రెస్పాన్స్ కూడా చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. చూస్తుంటే అసలు ప్రతి మనిషి మనసులో జగన్ గారు నిలిచిపోయారు. అది చూస్తేనే మేము క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అసలు మనం చేయకుండానే తప్పకుండా వాళ్ళ జగన్ గారిని వాళ్ళే గెలిపించుకుంటారన్న నమ్మకంతో ఉన్నాము మేము. మాకు అస్సలు ఏమీ చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి. మనకి ఎవరు ఏమన్నా కూడా మేమేమి అదరము బెదరము అని అంటున్నారు జనాలు కూడా. వాళ్ళకు కూడా అండగా ఎప్పుడు కూడా వైసీపీ పార్టీ ఉంటుంది. నాన్నగారు జగన్ గారు అందరూ కూడా ఉంటారు. వాళ్ళు తప్పకుండా నాన్నగారిని ఎంపీగా, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా అండ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపిస్తారు. మళ్ళీ కూడా జగన్ గారు వస్తారు. అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారని నమ్ముతూ ఉన్నాను.
పార్లపల్లి నియోజకవర్గం జనార్దన్ రెడ్డి, తిక్కవరపు జనార్దన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ప్రజలను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎంతో జోష్గా ప్రతి ఒక్కరూ మీకే జగనన్నకే ఓటని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. మాకు ఇది చూసి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మనం 175, 175, 25, 25 తప్పకుండా గెలుస్తామనే మనకు అది నిలిచిపోయింది. ప్రజల గుండెల్లో అందరికీ అర్థమైపోయింది. ఎంతమంది ఎవరెన్ని చెప్పినా మీరు నమ్మద్దు. మీరు మీ ఓటు హక్కుని ధైర్యంగా ముందుకేయండి. ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును ఉపయోగించుకొని ధైర్యంగా ముందుకు వేయండి. జగనన్నకే వేయండి. మళ్ళీ పథకాలు వస్తాయి. జగనన్న వస్తేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే మీకు పథకాలు రావు. ఇవన్నీ జగనన్న ద్వారానే మీకు అన్నీ అందుతాయి. విజయసాయిరెడ్డి గారు కూడా చాలా కష్టపడతారు. ఈ మేనిఫెస్టో ఇచ్చాము మేము నెల్లూరు జిల్లాకి ప్రత్యేకంగా. అది ఎవరికి సాధ్యం కాదు. విజయసాయిరెడ్డి గారి కొత్తగా ఆయనే తయారు చేసి ఇచ్చారు. ప్రతి ఒక్కటి విజయసాయిరెడ్డి గారు ఆ మేనిఫెస్టోలో ఉండేవి అన్నీ నెరవేరుస్తారు. ప్రతి ఎప్పుడు అందుబాటులో ఉంటారు, మీకు అందుబాటులో ఉంటారు. ప్రతి కష్టజీవి ఆయన. ప్రతి ఒక్కరికి ఫోన్లు అందుకుంటారు. ప్రతి ఒక్కటి చేస్తారు. మీరు ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు. మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. విజయసాయిరెడ్డి గారు నెల్లూరులోనే ఉంటారు. మీరు నెల్లూరులోనే ఉంటారు. తప్పకుండా మీరు విజయసాయిరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని నమ్ముతున్నాను. అలాగే ప్రసన్న అన్న కూడా చాలా కష్టపడతారు. ఎవరెన్ని చెప్పినా నమ్మకుండా మీరు మాత్రం ప్రసన్న అన్నకి, విజయసాయిరెడ్డి గారికి అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను. నమస్తే.
Yeah.